నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలోని గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్యతో మనం చూసుకుంటే పర్యాటకం పూర్తిగా పడకేసింది. వివరాల్లోకి వెళితే ఆ యొక్క అమ్మాయి హత్యతో ప్రముఖ పర్యాటక కేంద్రమైన గండికోటకు కలతప్పింది. కడప జిల్లాతో పాటు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి వేలాది మంది పర్యాటకులు గండికోటకు వస్తారు. అలాగే శనివారం, ఆదివారం మనం చూసుకుంటే అక్కడ సందడి ఎక్కువగా ఉంటుంది. గండికోటలో భద్రతాపరమైన పర్యాటకులతో పాటు ప్రజా సంఘాల నాయకులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క గండికోట ఏదైతే ఉందో అక్కడికి వెళితే మేము సేఫ్గా ఉంటామా లేదా అని చెప్పేసి ప్రజలైతే అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతం అసాంఘిక కార్యకలాపాలు, గంజాయి గ్యాంగులకు అడ్డాగా మారిందని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారు. అలాగే స్పందించిన పోలీస్ అధికారులు గండికోట ముఖద్వారం వద్ద ఉన్న పోలీస్ అవుట్ పోస్టును పునఃప్రారంభించి ఒక ఏఎస్ఐ, ముగ్గురు కానిస్టేబుళ్లను నియమించారు. అలాగే గండికోట సందర్శనకు వచ్చే పర్యాటకులకు సంబంధించి పూర్తి వివరాలు నమోదు చేసుకున్న తర్వాత మాత్రమే లోపలికి పంపుతూ ఉన్నారు. వందల్లో వచ్చే శకటాలు నేడు కేవలం 55కు చేరాయి. వెలవెలబోతూ ఉన్న గండికోట పరిసర ప్రాంతాలు చూసి చాలామంది మనం చూసుకుంటే కడప జిల్లాకు తలమానికంగా గండికోట పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇప్పుడు ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉండడంతో ఆ తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ వస్తూ ఉన్న రాష్ట్రాల నుంచి వస్తూ ఉన్న పర్యాటకులు భయపడుతూ ఉన్నారు. ఆ భయాన్ని పోగొట్టి గండికోటకు మళ్ళీ పునర్వైభవం రావాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.